జనగామ జిల్లా దేవరుప్పల చౌరస్తాలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ACP నర్సయ్య ప్రారంభించారు. సీసీ కెమెరాలకు సహకరించిన వ్యాపారస్తులను సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ACP మాట్లాడుతూ సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, సీసీ కెమెరాలు ఉన్న గ్రామాల్లో ఎలాంటి కేసులు నమోదు కావటం లేదన్నారు. ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చని, సీసీ కెమెరాలు మరింత భద్రత, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పిస్తాయని తెలిపారు. రాత్రింబవళ్లు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తున్నాయని తెలియజేశారు. సీసీ కెమెరాలు ఉండి పని చేయని గ్రామాలలో, సీసీ కెమెరాలు లేని గ్రామాల్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు, వ్యాపారస్తులు సీసీ కెమెరాల ఏర్పాటుకు రిపేర్ చేయించి పోలీసులకు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐ జానకిరామ్, ఎస్ఐ సృజన్ కుమార్, సిబ్బంది, వ్యాపారస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఈ దేవరుప్పుల గ్రామంలో సెంటర్లో మనకు three sixty five degrees three sixty degrees తిరిగేటువంటి కెమెరాను, సీసీటీవీ కెమెరాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి దాతలుగా ఈ గోల్డ్ అసోసియేషన్, ఫర్టిలైజర్ అసోసియేషన్ వాళ్ళు మరియు ఇంకా అదర్ దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళందరి సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఎందుకంటే నేరాలను అరికట్టడంలో ఒక పోలీస్ ఒక వంద మంది పోలీసులతో సమానంగా పనిచేస్తుంది కెమెరా. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా, మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఏమైనాగా నేరాలు జరగకుండా, మనం ఒకవేళ నేరం జరిగినా తొందరగా నేరస్తుని పట్టుకోవడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా దాతలు ముందుకొచ్చి ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని మనవి చేస్తున్నాం మా పోలీసుల తరఫున. మీరు ఎంతో శాంతి భద్రతలకు పాటుపడిన వాళ్ళు, దొంగతనాలను అరికట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ గ్రామంలో ఉన్న అందరూ కూడా అండ్ ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలనేటువంటిది. తర్వాత మా తరఫున కూడా ఇంకా ఏ రకమైన ఫండ్స్ లో ఉన్నా కూడా అరేంజ్ చేస్తాము. అలాగే వ్యాపారస్తులు నేను సైతం కింద కూడా వాళ్ళు కూడా ప్రతి షాప్ లో కూడా ఈ ఈ కొంచెం ఇంపార్టెంట్ గా ఉన్న ఏరియాలో ఇళ్లలో దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే నేరాలు జరగకుండా ఉంటాయి. నేరం జరిగినా దొంగ తొందరగా దొరికే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా సీసీ కెమెరాలకు సహకరించాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటున్నాం.